ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప రాయచోటి జాతీయ రహదారి ఊటుకూరు సమీపంలోని BMR కళ్యాణ మండపంలో గురువారం రాత్రి వెంకట రమణారెడ్డి ఆధ్వర్యంలో శ్రీ అయ్యప్ప స్వామి అమ్ములం పూజను ఘనంగా నిర్వహించారు. అనంతరం భక్తాదులకు అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు.
ఓం అధ్యక్షాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం భగవం ప్రభావం స్వభావం జగదావం సమర్పయామి. ఓ సిద్ధి వినాయక నమః గంధం ధారయామి. ఓ సిద్ధి వినాయక గంధం ధారయామి. ఓ సిద్ధి వినాయక చతుర్థ కుంకుమ సమర్పయామి. రక్షకనే కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
వచ్చిన దేవుడికి ఇక్కడ మనం మనస్ఫూర్తిగా మాలేసే దేవుడికి నలభై ఒక్క రోజులు దీక్ష చేసి స్వామి పాటలు పాడి స్వామి కోసం ఆడి పాడి భజన చేసి భక్తి చేసి మనం అనుకున్నది ఏదో నెరవేరాలి. సుబ్రహ్మణ్య దేవుడు ఇంకో పేరు తెలుసు ఆయనకి, నడిచే దేవుడు. ఆయన నడుస్తున్నాడు. ఈ పిల్లవాడు అక్కడికి మారిపోయాడు. ఏడు నాడు మరి నడిచే దేవుడు ఎక్కడికో వెళ్ళాడు. మన కడప.
మహోత్సవాన్ని మన వెంకట రమణారెడ్డి గారు, వారి ధర్మపత్ని అయినటువంటి విజయలక్ష్మి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వేలాది మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అదేవిధంగా తెలంగాణ నుంచి కోదాడ నుంచి మన గజ్జల శ్రీనివాస్ గారు గానామృతాన్ని మన కడప ప్రజలకందరికీ వినిపించడానికి ఎంతో ప్రేమగా వచ్చారు, ఎంతో ఆనందింపజేశారు. వారికి వారికి అయ్యప్ప వారి కుటుంబ సభ్యులు కూడా అయ్యప్ప ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, వారు ఎన్నో ప్రోగ్రాంలు చేయాలని మనసా వాచా కోరుకుంటున్నాం. కడప ప్రజలకు, అయ్యప్ప భక్తులకు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
రెడ్డప్పరెడ్డి స్వామి, మన ఇంకొక గురుస్వామి శ్రీనివాస స్వామి, ఇంకొక మన భజన బృందం స్వామి గజ్జల శ్రీనివాస స్వామి, వీళ్ళందరి సహకారంతో చాలా అద్భుతంగా జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. స్వామి సహకరిస్తే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే ప్లేస్ లో ఇక్కడే దీనికంటే అద్భుతంగా చేయాలని నాకు కోరిక ఉంది. స్వామి శరణమయ్యప్ప.
పడి పూజ, అమ్మలం పూజ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రెడ్డప్ప గురుస్వామి వారి యొక్క సువర్ణస్థాలతోటి, బొజ్జ శ్రీనివాసరావు స్వామి వారి సహాయ సహకారాలతోటి మన కడప అఖిల భారత అయ్యప్ప దీక్షా సమితి అధ్యక్షులు అయినటువంటి శంకరయ్య గురుస్వామి వారి యొక్క ఆధ్వర్యంలో దేదీప్యమానంగా జరిగింది. ఈ కార్య
ధర్మానికి ఎటువంటి డోకా ఉండదు, ఎప్పుడు కూడా డోకా రాదు అని మనం మనస్ఫూర్తిగా నమ్మి మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకుంటూ ఇలాంటి పూజలు ఎన్నో చేసుకోవాలని, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది రావాలని అయ్యప్ప స్వామి వీళ్ళకి ఎల్లవేళలా ఆశీర్వదించి ఇంతకింతగా బాగా ఆరోగ్యం కానీ ఐశ్వర్యం కానీ బాగా ఇవ్వాలని కోరుకుంటున్నాం స్వామి. నా పేరు శ్రీనివాసులు గురుస్వామి.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.